అందరికీ నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట ఒత్తిడి పెరుగుతుంది. అనారోగ్య సమస్య బాధిస్తుంది. ఇతరుల వలన విరోధం పెరుగుతుంది. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వహించాలి. వృత్తి ఉద్యోగాలలో పనిభారం పెరుగుతుంది. సంతాన విద్య సంబంధిత విషయాలలో సమస్యలు కలుగుతాయి. వృషభ రాశి వారి రాశి ఫలాలు. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. మానసిక సమస్యలు అధికమవుతాయి. అవసరానికి డబ్బులు లభించక ఇబ్బంది పడతారు. వృత్తి వ్యాపారాలలో అడ్డంకులు ఏర్పడతాయి. ఉద్యోగమున శత్రు సంబంధమైన ఇబ్బందులు కలుగుతాయి. మిథున రాశి వారి రాశి ఫలాలు. విలువైన వస్తువులు బహుమతులుగా పొందుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అన్ని వైపుల నుండి ధనలాభం అందుతుంది. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం నుండి ఉపశమనం పొందుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుతాయి. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. సౌకర్యాలకు ఇబ్బంది లేకున్నా ఇతరుల వలన ఇబ్బందులుంటాయి. చేపట్టిన పనులలో శ్రమాధిక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి ఉద్యోగాలు చికాకు పెరుగుతాయి. సింహరాశి వారి రాశి ఫలాలు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సంతాన విద్యా విషయాలు అనుకూలంగా సాగుతాయి. కన్యా రాశి వారి రాశి ఫలాలు. ఇంటా బయట నూతన సమస్యలు కలుగుతాయి. చేపట్టిన పనులు శ్రమాధిక్యతతో కానీ పనులు పూర్తి కావు. మానసిక సమస్యలు బాధిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా పడతాయి. వ్యాపారాలు నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలుంటాయి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. తులారాశి వారి రాశి ఫలాలు. వృత్తి ఉద్యోగాలలో కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో పెద్దల నుండి సమావేశాలకు ఆహ్వానాలు అందుతాయి. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ముఖ్యమైన పనులలో బంధుమిత్రుల సహాయం లభిస్తుంది. ఆర్థిక అనుకూలత కలుగుతుంది. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. అధికారులతో చర్చలకు అనుకూల సమయం. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అందుతాయి. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామి నుండి ధన సహాయం లభిస్తుంది. ధనసు రాశి వారి రాశి ఫలాలు. దూర ప్రయాణాల వలన అలసట పెరుగుతుంది. కుటుంబమున చికాకులు అధికమవుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. విద్యార్థుల కష్టానికి తగిన ఫలితం ఉండదు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వలన విశ్రాంతి లభించదు. మకర రాశి వారి రాశి ఫలాలు.
వృత్తి వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. వాహన ప్రయాణాలలో ప్రమాద సూచనలున్నవి. చేపట్టిన పనులలో సమయానికి పూర్తి కావు. నిరుత్సాహం పెరుగుతుంది. ఆర్థిక నష్టములు ఉంటాయి. ఉద్యోగమున చేయని పనికి అధికారుల నుండి నిందలు పడతారు. కుంభరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. విందు వినోదాది కార్యక్రమాల్లో హాజరవుతారు. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి. వృత్తి వ్యాపారాలు మరింత అభివృద్ధి కలిగిస్తాయి. మీనరాశి వారి రాశి ఫలాలు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. అన్ని వైపుల నుండి ఆదాయం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించినా లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. సమాజంలో పెద్దల ఆదరణ పొందుతారు.